చూసిరా,
హ్మ్.
ఇది జస్ట్ లైక్ డోమ్ షేప్ ఉంటుంది కదా, డోమ్ షేప్ స్లాబ్ ఒకదాని మీద ఒకటి స్లాబ్ వేసినట్టుగా.
హ్మ్. హ్మ్.
ఇటు సైడ్ అంతా మట్టి ఉంటుంది. ఓన్లీ ఇది expose rock bodies of granite rock.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్రనైట్ రాక్ అంటే ఇది ఫ్రెష్గా ఉందా లేకుంటే వెదర్డ్ అయి ఉందా.
హ్మ్.
వెదర్డ్ అయింది అన్నట్టు అంటే మొరం ఉందనుకో, ఇది మొర మొరం లాగా ఉంటే వెదర్డ్ అయినట్టు, ఇది ఫ్రెష్ ఫ్రెష్ గ్రనైట్.
హ్మ్.
సో దీని మీద బోర్ వేస్తే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి, అంటే ఎక్కువగా వాటర్ అనేది రావు.
దీంట్లో పడే ఛాన్స్ లేదు. వెదర్డ్ అయితేనే ఉంటాయి.
ఇది వెదర్ కొంచెం రౌండర్ షేప్ ఉన్నాయి కదా ఈ బౌల్డర్స్ లాగా, వీటిని స్పెరాయిడల్ వెదరింగ్ వల్ల ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
స్పెరాయిడల్ అంటే రౌండర్ షేప్,
అంటే ఎయిర్ వల్ల
అంటే మొత్తం దీనికి ఉన్న దీని మీద ఉన్న మట్టి అంతా ఎరోడ్ అయిపోవడం వల్ల ఇవి ఎక్స్పోజ్ అవుతాయి. ఇవన్నీ జాయింట్స్, ఇది ఉందా గీత, ఇది జా ఇది జాయింట్.
వీక్ అయిపోతాయి కదా!
ఈ జాయింట్ మనం వాటర్ని కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ జాయింట్ ఇదంతా దీంట్లో గ్రనైట్లో ఉన్న ముఖ్యమైన మినరల్స్ ఏమేమి ఉంటాయి చెప్పు?
గ్రానైట్లో quartz, feldspar, mica minerals, స్లేట్.
క్వార్జ్ ఉంటుంది, ఫెల్స్పార్ ఉంటుంది, mica minerals ఉంటాయి. so అట్లా స్లేట్ ఉంటుంది. స్లేట్ అంటే అది మరి మెటమారికా, ఇది గ్రనైట్, ఇది ఇగ్నియస్ రాక్. ఇవన్నీ జాయింట్స్. ఇవి ఉన్న దగ్గర మనం
క్వార్జ్లో వైట్ క్వార్జ్ ఉంటుంది, గోల్డ్ క్వార్జ్ ఉంటుంది.
క్వార్జ్ రిప్ ఉంటుంది కదా, ఇక క్వార్జ్ అనేది మినరల్ అది. సో ఆ విధంగా ఇక్కడ ఎక్కడైతే ఇది ఉంది దానికి ఎర్ర కొంచెం ఫ్లెష్ కలర్ ఉందా, ఈ ఫ్లెష్ కలర్ ఉన్నది ఆర్థోక్లేస్ మినరల్.
హ్మ్. హుహు.
ఫెల్స్పార్ అనేది ఫెల్స్పార్ మినరల్స్ ఉంటాయి కదా, అవి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటాయి ఈ గ్రనైట్లో.
హ్మ్. హుహు.
ఇవన్నీ మనం బుక్స్, ఫండమెంటల్ బుక్స్ చదువుకుంటే మనకు తెలుస్తుంది. అవన్నీ గ్రౌండ్ వాటర్లో ఏ విధంగా మినరల్స్ యొక్క ఇక్కడ ఇంకోటి ఇక్కడ చూద్దాం.
ఫెల్స్పర్ అంటే
ఇట్లా అంటే మామూలుగా మన గ్రౌండ్ వాటర్ సర్వే ఏదైనా చేసినప్పుడు ఈ రాక్ మీద ఇది ఏ స్టేజ్లో ఉంది, జాయింట్స్ ఏ విధంగా ఏ డైరెక్షన్లో మూవ్ అవుతున్నాయి.
డిప్ అంటారు కదండి, డిప్పే
డిప్ స్ట్రైక్ అనేది ఇగ్నియస్ రాక్స్లలో మన గ్రనైట్లో అంత అవపడదు, సెడిమెంటరీ రాక్లలో అవపడుతుంది. ఎందుకంటే దాంట్లో కంప్రెషన్ జరుగుతుంది కదా, కంప్రెషన్ స్ట్రెస్ వల్ల అది వంకర టింకర అవుతాయి. అంటే రాక్లు ఏదైతే ఉందో దాని యొక్క ఒరిజినల్ స్ట్రక్చర్ నుంచి సెకండరీ స్ట్రక్చర్ వైపు వెళ్ళిపోతుంది. దాన్ని ఫోల్స్ ఫాల్స్ ఉన్న దగ్గర మనకు స్ట్రైక్ డిప్పు కనబడుతుంది. దీనికి ఏంటంటే గ్రానైట్లో అంతగా ఇంట్రెస్టివ్ అయి ఉంటాయి కానీ స్ట్రైక్ డిప్ అంతా మనం ఐడెంటిఫై చేయలేం. ఇంకో ఇప్పుడు చూడండి, ఇక్కడ వెదరింగ్ ఉంది. ఈ వెదరింగ్ ఉన్న దగ్గర ఫెల్స్పార్ మీద అవపడుతున్నాయి. దీని మీద డై డైరెక్ట్ డ్రిల్లింగ్ చేస్తే నీరు నీరు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జాయింట్ దగ్గర ఉంటుంది, ఖచ్చితంగా వస్తాయి.
ఉంటుందా?
చూడండి.